Navratri ఉపవాసంలో ఎలాంటి డ్రింక్స్ తీసుకోవాలి? టీ, కాఫీ, కూల్ డ్రింక్స్ తాగొచ్చా? దుర్గాదేవిని తొమ్మిది రూపాల్లో పూజించే పవిత్రమైన పండుగ నవరాత్రులు. తొమ్మిది రోజులు చాలా మంది భక్తి శ్రద్ధలతో ఉపవాసం పాటిస్తారు. ఉపవాసం అంటే కేవలం ఆహారం మానేయడం కాదు, మనస్సును, శరీరాన్ని శుద్ధి చేసుకుని రాబోయే సీజనల్ మార్పులకు బాడీని సిద్ధం చేసుకోవడం. ఈ సమయంలో ధాన్యాలు, ఉల్లి, వెల్లుల్లి వంటి వాటికి దూరంగా ఉంటారు. అయితే చాలా మందిని ఓ కామన్ డౌట్ వస్తుంది. అదేంటంటే, రోజూ తాగే కాఫీ, టీ లేదా కూల్ డ్రింక్స్ ఉపవాసంలో తీసుకోవచ్చా? ఈ కన్ఫ్యూజన్ కు చెక్ పెట్టేందుకు ఢిల్లీలోని సమా హాస్పిటల్ కన్సల్టెంట్ డైటీషియన్ శ్రేయా గుప్తా అరోరాను న్యూస్ క్రాప్ పోర్టల్ సంప్రదించగా ఆమె కొన్ని విలువైన సూచనలు ఇచ్చారు. అవేవో తెలుసుకుందాం. ఉపవాసంలో ఎలాంటి డ్రింక్స్ తీసుకోవాలి? డైటీషియన్ శ్రేయా గుప్తా అరోరా ప్రకారం ఉపవాసం మన సంస్కృతిలో ఒక ముఖ్యమైన భాగం. ఫాస్టింగ్ రూల్స్ విభిన్నంగా ఉన్నా అన్నింటిలోనూ ఒకే ఒక సూత్రం ఉంటుంది. అదే మనం ఏం తింటున్నాం, ఏం తాగుతున్నాం అనే దానిపై పూర్తి అవగాహనతో ఉండటం. ముఖ్యంగా ఉపవాసంలో లిక్విడ్స్ విషయంలో మరింత కేర్ఫుల్గా ఉండాలి. ఎందుకంటే శరీరాన్ని డిటాక్స్ చేయాలనే మన లక్ష్యం రాంగ్ డ్రింక్స్ సెలెక్ట్ చేసుకోవడం వల్ల దెబ్బతింటుంది. కాఫీ, టీ. చాలా మందికి కాఫీ, టీ ఒక ఎనర్జీ బూస్టర్. వాటిలోని కెఫిన్ మనల్ని యాక్టివ్గా ఉంచుతుంది. కానీ ఉపవాస సమయంలో దీని ప్రభావం గురించి ఆలోచించాలి. పాలు, చక్కెర లేకుండా బ్లాక్ కాఫీ లేదా బ్లాక్ టీ లిమిట్గా తీసుకుంటే కొంతవరకు ఫర్వాలేదు. కానీ ఇందులో కొన్ని రిస్కులు కూడా ఉన్నాయి. ఖాళీ కడుపుతో కెఫిన్ ఎక్కువగా తీసుకుంటే ఎసిడిటీ, కడుపులో అసౌకర్యం, యాంగ్జైటీ పెరగడం, నిద్రలేమి వంటి సమస్యలు వస్తాయి. కడుపులో ఎలాంటి ఆహారం లేనప్పుడు కెఫిన్ ప్రభావం మన డైజెస్టివ్ సిస్టమ్ పై చాలా ఎక్కువగా ఉంటుంది. కూల్ డ్రింక్స్ కు నో. నవరాత్రి ఉపవాసంలో high sugar cool drinks, package జ్యూస్లు అస్సలు మంచిది కాదు. వీటికి ఖచ్చితంగా దూరంగా ఉండాలి. వీటిలో ఆర్టిఫిషియల్ షుగర్స్, కలర్స్, కెమికల్స్ ఎక్కువగా ఉంటాయి. ఇవి మన శరీరాన్ని శుభ్రపరిచే ఉపవాస లక్ష్యానికి పూర్తిగా వ్యతిరేకం. అంతేకాదు, ఇవి బ్లడ్ షుగర్ లెవెల్స్ ను ఒక్కసారిగా పెంచేసి కొద్దిసేపటికే తీవ్రమైన నీరసానికి కారణమవుతాయి. వీటిలో ఎలాంటి పోషకాలు ఉండవు, పైగా బాడీని డీహైడ్రేట్ చేస్తాయి. మరి ఎలాంటి డ్రింక్స్ తీసుకోవాలి? ఉపవాస నియమాలను పాటిస్తూ రోజంతా ఫ్రెష్గా, హైడ్రేటెడ్గా ఉండటానికి కొన్ని బెస్ట్ హెల్తీ ఆప్షన్స్ ఉన్నాయి. వాటిలో ఒకటి హెర్బల్ టీ. అల్లం టీ, పుదీనా టీ వంటివి మంచి ఛాయిస్. ఇవి కడుపుకు రిలీఫ్ ఇవ్వడమే కాకుండా డైజెషన్ను ఇంప్రూవ్ చేస్తాయి. వీటిలో కెఫిన్ ఉండదు కాబట్టి ఎలాంటి సమస్య ఉండదు.
అలాగే నీటికి మించిన ప్రత్యామ్నాయం మరొకటి లేదు. రోజంతా తగినన్ని నీళ్లు తాగడం ముఖ్యం. ఇన్ఫ్యూజ్డ్ వాటర్ కూడా మంచిదే. నీటిలో నిమ్మ, బెర్రీస్ వంటి పండ్ల ముక్కలు వేసుకుని తాగితే రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. జల్జీరా లేదా నిమ్మరసం, చక్కెరకు బదులుగా పటిక బెల్లం లేదా సైంధవ లవణం వేసుకుని వంటి హోమ్ మేడ్ డ్రింక్స్ ఉపవాసానికి పర్ఫెక్ట్ ఛాయిస్. ఇవి ఎనర్జెటిక్గా ఉంచుతాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.